Hello friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు నిన్న రాత్రి ఆళ్లగడ్డలో భూమా అఖిలప్రియ ఇంటి ముందు జరిగినటువంటి మర్డర్ అటెంప్ట్ గురించి తెలుసుకుందాం. అసలు ఏం జరుగుతుంది నంద్యాల జిల్లాలో ఆళ్లగడ్డలో నిన్న ఏం జరిగింది, అసలు ఆ విధంగా జరగడానికి గల కారణాలు ఏంటి, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఏదైనా సరే ఫ్యాక్షన్స్ జరుగుతున్నాయి అంటే దానికి సంబంధించి ఇంతకుముందు ఏదైనా అతని మీద అతను ఎవరి మీదనైనా హత్యాయత్నం కానీ ఏదైనా చేసి ఉండాలి. అటువంటి సంఘటన నిన్నైతే నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో జరిగింది. ఆళ్లగడ్డ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి భూమా అఖిలప్రియ ఇంటి ముందు పహరా కాస్తున్నటువంటి నిఖిల్ అనే ఆమె బాడీగార్డుకి వాళ్ళ సీసీ కెమెరాలో రికార్డ్ అయిన దాని ప్రకారం కనుక చూస్తే ఒక కారు వేగంగా వచ్చేసి అతన్ని బలంగా గుద్దుతుంది. గుద్దిన వెంటనే అతను తగిలి జంప్ అయిపోయి కింద పడతాడు. వెంటనే కారులో వచ్చినటువంటి కొంతమంది రాడ్లు కత్తులు తీసుకొని అతన్ని వెంబడించి తలపైన ఇక్కడ గాయాలు చేస్తారు. అక్కడి నుంచి మళ్ళీ వెంటనే అతను పరిగెత్తుకుంటూ వచ్చి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇది సీసీ క్యామ్లో మనకి ఇక్కడ కనపడుతున్నటువంటిది. అసలు విషయానికి వస్తే అసలు ఏం జరిగింది, ఆ నిఖిల్ అనే అతను ఎవరు, ఆ డీటెయిల్స్ అన్ని విషయాలకు వస్తే, ఆ విషయానికి కనుక వస్తే నిఖిల్ వచ్చేసి ఎవరైతే భూమా అఖిలప్రియ ఇంతకుముందు మాజీ మంత్రి తెలుగుదేశం తరఫున, అట్లాగే ఇప్పుడు తెలుగుదేశం తరఫున ఆళ్లగడ్డలో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తి, ఆమెకు సంబంధించినటువంటి గన్మ్యాన్ ఆయన. ఇంతకుముందు ఎవరైతే ఏవి సుబ్బారెడ్డి ఉన్నారో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏవి సుబ్బారెడ్డి గారి గొడవలో అతను మొదటి ముద్దాయి అని చెప్పేసి తెలుస్తుంది. దానికి సంబంధించి అసలు ఏం జరిగింది, వాళ్ళు ఏమన్నా అంతకుముందు జరిగినటువంటి గొడవల్లో భాగంగా ఎవరైనా చంపడానికి ప్రయత్నం చేశారా, మర్డర్ చేయడానికి ప్రయత్నం చేశారా అని దాని గురించి కనుక ఆలోచిస్తే అతనైతే ఇంకా సురక్షితంగానే ఉన్నాడు, అతనికి ఎటువంటి ప్రాణాపాయం లేదని చెప్తున్నారు డాక్టర్లు నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో. కానీ ఏం జరిగింది అసలు ఆ డీటెయిల్స్ అన్నీ పోలీసులు అయితే ఇంకా ఇంట్రాగేషన్ అయితే చేస్తూ ఉన్నారు. అసలు విషయానికి కనుక వస్తే అతను నిజంగా ఆ కేసులో ముద్దాయా, ఏవి సుబ్బారెడ్డి గారి కేసులో ముద్దాయా, వాళ్ళే చేయించారా, లేకపోతే ఏం జరుగుతుంది అనే విషయాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. మనం తెలియకుండా ఒకరి మీద చెప్పడం కరెక్ట్ కాదు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఇట్లాంటి అఘాయిత్యాలు చేయడం మానుకోవాలి. ఎవరైనా కానీ ఏదైనా పార్టీ పరంగా కానీ ఏదైనా ఉంటే ఎదురుగా ఎదుర్కోవాలి తప్ప ఇట్లాంటివి చేయడం కరెక్ట్ కాదని. నంద్యాలలో ఇవి మామూలుగా సర్వసాధారణమైపోయాయి. మొన్న 3 రోజుల కిందట శ్రీనివాస్ సెంటర్లో, అంతకుముందు మేడ మీద పిల్లోని గొంతు కోసేయడం, ఈ విధంగా జరుగుతున్నాయి. అసలు ఏం జరుగుతుంది నంద్యాలలో అనేది జనాల్లో అయితే చాలా భయాందోళన అయితే గురవుతున్నారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఇట్లాంటివన్నీ పోలీసులు అరికట్టాలని కోరుకుంటూ, ఇంతసేపు ఓపికగా నా వీడియో నేను ధన్యవాదాలు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ.